గగన్ శివతో నీకు చెల్లి కూడా ఉందా అని అడగడంతో అవును అని శివ అంటాడు. అవును మరి మీ అమ్మ చెల్లి ఎక్కడా అని గగన్ అడగడంతో అంటే ఏ కూలో నాలో చేసి నిన్ను చెల్లిని చూసుకుంటానని చెప్పాను, కానీ మా అమ్మ ఆ కూలో నాలో నేనే చేసి మీ చెల్లిని చూసుకుంటాను, నువ్వు బాగా చదువుకో, ఏదో ఒకటి చేసుకొని చదువుకో అని ఉత్తరం రాసిపెట్టి చెల్లిని తీసుకుని వెళ్ళిపోయింది. ఎంత వెతికినా కూడా కనిపించట్లేదు సార్ అని శివ ఇంకో అబద్ధం చెప్తాడు. అవునా, కనిపించలేదా? చూడు శివ, దొంగతనం చదువుని ఆకలిని తీర్చదు, ఇలా దొంగతనం చెయ్యకూడదు. సరే నువ్వు నాతో వస్తావా, నేను నిన్ను చదివిస్తాను అని గగన్ అనగానే సరే సార్ వస్తాను సార్ అని శివ ఆనందపడుతూ ఉంటాడు. రా శివ వెళ్దాం అని గగన్ అంటే అన్నయ్య ఆగు, అసలు ముక్కు మొహం తెలియని వ్యక్తిని ఎలా తీసుకువెళ్తావు అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టావే, అప్పుడు కూడా ముక్కు మొహం తెలియదు కదా, మరి అప్పుడు తెలియంది ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా చెర్రీ తలదించుకొని టెన్షన్ పడుతూ ఉంటాడు. సరే రా వెళ్దాం శివ అని గగన్ అంటే సార్ నా బ్యాగ్ తెచ్చుకుంటాను అని శివ అంటాడు. మరి ఇందాక తెచ్చుకోలేదే అప్పుడేం చేశావు అని గగన్ అంటే, అంటే మీ పర్స్ కొట్టేశాను కదా, బరువుతో పరిగెత్తలేను కదా, అందుకే అక్కడ పెట్టాను సార్ అని శివ అనడంతో నీకు చాలా తెలివితేటలున్నాయి, రా శివ వెళ్దాం అని గగన్ అంటాడు. శివ బ్యాగ్ తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటే అన్నయ్య ఇంకోసారి ఆలోచించన్నయ్య తీసుకువెళ్లే ముందు అని చెర్రీ అంటూ ఉంటాడు. చూడు తమ్ముడు, నువ్వు నాకు అడ్వైజులు ఇచ్చేంత ఇంకా ఎదగలేదు, ముందు ఎదుగు, అప్పుడు నీ మాట వింటాను అని గగన్ అంటాడు. అలా గగన్ శివని తీసుకొని కారులో బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అమ్మయ్య పని పూర్తయిపోయింది సక్సెస్ఫుల్గా అని చెర్రీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత శరత్చంద్ర ఇంటికి వచ్చి అసలు ఆ ఇన్స్పెక్టర్ని చంపింది ఎవరు, నా శోభని చంపింది ఎవరు అని ఆలోచిస్తూ ఉంటే అపూర్వ కాఫీ తీసుకుని వచ్చి బావా ఏమైంది బావా అని ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. నా శోభ షార్ట్ సర్క్యూట్లో చనిపోలేదంట అపూర్వ, ఆ విషయం చెప్పడానికే ఇన్స్పెక్టర్ గెస్ట్ హౌస్కి వచ్చాడు. అక్కడ ఇన్స్పెక్టర్ని ఎవరో చంపేశారు. అసలు నా శోభ మరణ శాసనం రాసింది ఎవరు, ఆ ఇన్స్పెక్టర్ని చంపేసింది ఎవరు? నా శోభ నా ప్రాణం, నా ప్రాణాన్ని నాకు దూరం చేసింది, నా శోభ మరణ శాసనాన్ని రాసింది ఎవరు ఎవరు అని అంటూ శరత్చంద్ర ఉన్నట్టుండి స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. బావా బావా అంటూ అపూర్వ మొహం మీద నీళ్లు చల్లడంతో మెల్లగా శరత్చంద్ర కళ్ళు తెరుస్తూ ఉంటాడు. శరత్చంద్రని బెడ్పై కూర్చోబెట్టి బావా నీకేదైనా అయితే నేను ప్రాణాలతో ఉండలేను బావా, నువ్వు కోమా నుండి బయటికి వచ్చిన తర్వాత అతిగా టెన్షన్ పడితే నీకు ఇలాగే స్పృహ కోల్పోతావు, అంతేకాకుండా పిచ్చివాడివి కూడా అయిపోతావని డాక్టర్లు చెప్పారు కదా బావా, నువ్వు టెన్షన్ పడకూడదు బావా అని అపూర్వ ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. నా శోభని చంపేసిన తర్వాత అది ఎవరన్నది తెలుసుకోవడానికి నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను అపూర్వ, ఎలా ఉంటాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా ఎవరైనా మనల్ని మిస్గైడ్ చేయడానికి కూడా ఇలా చేస్తుండొచ్చు కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, నాకేమీ అర్థం కావటం లేదే అని శరత్చంద్ర అంటాడు. ఇప్పుడు శోభని చంపేశారన్న నిజం నాకు ఎక్కడ చెప్తారో అనే కదా అతన్ని ఎవరో చంపేశారు అని శరత్చంద్ర అంటే, కాదు బావా, పోలీసులు అన్న తర్వాత చాలామంది వాళ్ళకి శత్రువులు ఉంటారు, అతన్ని చంపడానికి కావాలనే ఆయనలా మీతో ఫోన్లో మాట్లాడి మిమ్మల్ని గెస్ట్ హౌస్కి రమ్మని చెప్పి ఉండొచ్చు కదా. ఎందుకంటే మీరు శోభక్క చనిపోయిందని చెప్తేనే కదా గెస్ట్ హౌస్కి వస్తారు, లేకుంటే రారు కదా. అప్పుడు వాళ్ళు ప్లాన్ ప్రకారం మన గెస్ట్ హౌస్లో ఆ ఇన్స్పెక్టర్ని చంపేసి ఉంటారు. అది అతని శత్రువులు అయి ఉంటారు బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. లేదు అపూర్వ, ఖచ్చితంగా ఆ ఇన్స్పెక్టర్ నాతో మాట్లాడుతున్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు. అంటే ఏదో బలమైన ఆధారం అతని దగ్గర ఉన్నట్లే కదా. అంటే శోభ మర్డర్కి సంబంధం ఉన్న వాళ్ళే ఖచ్చితంగా ఆ ఇన్స్పెక్టర్ని చంపి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వంటున్నది నిజమా లేకుంటే నేను ఊహిస్తున్నది నిజమా అన్నది నేను తెలుసుకోవాలి. ఏది ఏమైనా శోభని చంపిన వాళ్ళని నా చేతులతో నేనే చంపేస్తాను అని శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అపూర్వ తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత చెర్రీ భూమి ఇద్దరు గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటే అపూర్వ చాటుగా వింటూ ఉంటుంది. భూమి ఫైనల్గా మీ తమ్ముడు శివ గగన్ అన్నయ్య ఇంట్లో చేరిపోయాడు అని చెప్పడంతో thank you cherry, ఇంతకీ ఏమని చెప్పావు అని భూమి అడుగుతూ ఉంటుంది. అంటే ఫైనల్గా ఆ బొమ్మ గగన్ గాడి ఇంటికి చేరిందన్నమాట. వీళ్ళిద్దరూ ఇంత కూల్గా మాట్లాడుకుంటున్నారంటే ఆ బొమ్మలో ఉన్న వీడియో రికార్డింగ్ గురించి వీళ్లకు తెలియదన్నమాట. వీళ్లకు తెలిసే లోపలే ఆ వీడియోని నేనే చేజెక్కించుకోవాలి అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. తన కథ తనకే చెప్పి పెట్టేశాను, ఎంతైనా నేను జీనియస్ కదా అని చెర్రీ అంటూ ఉంటాడు. అవును నువ్వు చాలా జీనియస్ అని భూమి అంటుంది. అవునులే నువ్వు మళ్ళీ వేరే చెప్పక్కర్లేదులే, ఎనీవే పని అయితే పూర్తయిపోయింది కదా అని చెర్రీ వెళ్తూ ఉంటే, ఆగు చెర్రీ, నువ్వు జీనియస్వే కాదు, నువ్వు చాలా మంచివాడివి కూడా. నీ గురించి ఆలోచించకుండా పక్క వాళ్ళ గురించి పక్క వాళ్లకు మంచి చేయడం గురించి ఆలోచిస్తూ ఉంటావు. నన్ను మీ అన్నయ్య ఇంట్లో పెట్టావు, ఇప్పుడు నా తమ్ముడు శివని కూడా పెట్టావు, thank you so much అని భూమి ఏడుస్తూ కృతజ్ఞత చెప్పుకుంటూ ఉంటుంది. నాలాంటి వాళ్ళు లవర్స్ని కలిపామని అనుకుంటూ ఉంటారు, అది నిజం కాదు భూమి. ఆ విధాత ఉన్నాడే ఇక్కడ ఉన్న వాళ్ళని కలపడానికి ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తాడు. ఆ వారధిని నేనే. అలాగే మీ తమ్ముణ్ణి కూడా అక్కడికి చేర్చడానికి నేను వారధినయ్యాను. నేనిప్పుడు అమాయకుడు అన్నావే, అది మాత్రం నన్ను బాగా హర్ట్ చేసింది. దీనికి మాత్రం నువ్వు రుణాలు గినాలు అంటూ పెద్ద పెద్ద పేర్లు అస్సలు పెట్టకు భూమి. నువ్వు నన్ను హర్ట్ చేసావు కదా, అదే అమాయకుడు అని. నేను చాలా జీనియస్, నన్ను జీనియస్ అని చెప్పు, నేను అమాయకుడిని కాదని చెప్పు, అందుకు మాత్రం నువ్వు సారీ చెప్పాల్సిందే అని చెర్రీ అనడంతో సారీ అని భూమి అంటుంది. సరే భూమి వస్తాను అంటూ చెర్రీ లోపలికి వెళ్ళిపోతాడు. ఎలాగైనా సరే ఆ బొమ్మని దక్కించుకొని తీరుతాను అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత గగన్ ఇంటికి తీసుకువచ్చి, శివ ఇదే మన ఇల్లు, కారు దిగు అని గగన్ చెప్పగానే అలాగే సార్ అంటూ శివ బ్యాగ్ బొమ్మ పట్టుకొని కిందకి దిగగానే ఒక్కసారిగా గగన్ శివ చేతిలో ఉన్న ఆ టెడ్డీ బేర్ని చూసి చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక చిన్నప్పుడు జరిగిన సంఘటన మొత్తం కూడా ఆ బొమ్మలో పాప రౌడీలు వెంటపడినప్పుడు పాప కనపడకుండా ఆకుని అడ్డు పెట్టడం మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. శివ ఈ బొమ్మ నీకు ఎక్కడిది అని గగన్ అడగడంతో మా అక్కది సార్ అని, అదే అదే మా చెల్లిది సార్ అని శివ చెప్తూ ఉంటాడు. మరి ఇందాక నీతో ఈ బొమ్మని చూడలేదే అని గగన్ అంటే, అంటే సార్ మీ పర్స్ కొట్టేస్తున్నప్పుడు ఈ బొమ్మని పక్కన పెట్టాను, మీరు కారు ఎక్కమన్నప్పుడు తీసి వెనక సీట్లో పెట్టినాను సార్ అని శివ చెప్తూ ఉంటాడు. ఏమైంది సార్, ఈ బొమ్మని చూడగానే మీరు చాలా ఎమోషనల్ అవుతున్నట్లున్నారే అని శివ అంటూ ఉంటాడు. ఏమీ లేదులే, పద లోపలికి వెళ్దాం అని గగన్ అంటూ ఉంటాడు. శివని లోపలికి తీసుకువచ్చి అమ్మ ఈ రోజు నుంచి శివ మన ఇంట్లోనే ఉంటాడు అని గగన్ చెప్పడంతో ఎందుకుంటాడో చెప్తావా గగన్ వివరంగా అని శారద అడుగుతూ ఉంటుంది. అప్పుడు శివ చెప్పిన స్టోరీని మొత్తం కూడా గగన్ శారదకి చెప్తాడు. అందుకే శివకి ఎవరు లేరమ్మా, నాకు నువ్వు చెల్లన్న ఉన్నారు కదా, మనకదేనమ్మా, అందుకే శివని ఇక్కడే పెట్టి చదివిద్దామనుకుంటున్నాను అని గగన్ చెప్పడంతో అప్పుడే పూరి నాకు ఇష్టం లేదన్నయ్య, నువ్వు శివని ఈ ఇంట్లో పెట్టడానికి వీల్లేదు అని అరుస్తూ ఉంటుంది. ఏంటి పూరి, శివ ఈ ఇంట్లో వద్దని చెప్పడానికి నీ దగ్గర ఒక్క రీజన్ చెప్పు, అది నాకు కన్విన్సిబుల్గా అనిపిస్తే నేను శివని బయట హాస్టల్లో పెట్టి చదివిస్తాను అని గగన్ అంటాడు. అసలు నువ్వు ఇతనికి షెల్టర్ ఇవ్వడమే నాకు నచ్చలేదు. ఒక రీజన్ అడిగావు కదా, భూమికి షెల్టర్ ఇచ్చావు కదా, అప్పుడు భూమి మన గుండెలపై తన్ని వెళ్ళిపోయింది. ఆ ఒక్క రీజన్ సరిపోదా శివను వద్దని చెప్పడానికి అని పూర్ణి అంటూ ఉంటుంది. చూడు పూరి, మన చేతికి ఉన్న 5 వేళ్ళే ఒకలా ఉండవు, అందరూ ఒకేలా ఉంటారనుకుంటే ఎలా? చూడు శివ మాత్రం ఇక్కడే ఉంటాడు, నువ్వు ఇంకేమీ మాట్లాడకు, నువ్వు అర్థం చేసుకోవాలి అని నువ్వు ఇలా మాట్లాడినందుకు శివకి సారీ చెప్పు అని గగన్ అంటే, లేదన్నయ్య పోషించడమే ఎక్కువ, మళ్ళీ సారీ చెప్పడం కూడానా, నేను చెప్పను అంటూ పూరి లోపలికి వెళ్ళిపోతుంది. శివ నువ్వు పూరి మాటల్ని అస్సలు ఏమీ పట్టించుకోవద్దు, తన కోపం తాటాకు చప్పుల లాంటిది అని గగన్ అంటూ ఉంటాడు. అలాగే సార్, కానీ నేను ఒక విషయం అడుగుతాను, మీరేమీ అనుకోరు కదా అని శివ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు అని గగన్ అంటాడు. అంటే మీ చెల్లెల ముఖం చపాతీలాగా ఉంది, మీరేమో పూరి అని పిలుస్తున్నారేంటి అని శివ అడుగుతూ ఉంటాడు. ఓ తన పేరు పూర్ణిమ, మేము ముద్దుగా పూరి అని పిలుచుకుంటాంలే, నువ్వు లోపలికి వెళ్ళు శివ అని అమ్మ తనకి బాగా ఆకలిగా ఉంది, ముందు ఏదైనా తినడానికి పెట్టు అని గగన్ అంటాడు.